హాయ్ ఫ్రెండ్స్, మొన్న పెట్టాను కదా మామిడికాయ పచ్చడి, I mean mango pickle. అది ఈరోజు ఎట్లా ఉందో అని టేస్ట్ చేయడం కోసం కొంచెం రైస్ తెచ్చుకున్నా. అంటే డ్యూటీకి వెళ్తా కాబట్టి ఇప్పుడు అన్నం కూడా తినేయాలి కాబట్టి రెండు పనులు అవుతాయి అని చెప్పేసి తెచ్చుకున్నా. అండ్ నేను కాకరకాయ కారం కూడా చేసుకున్నా. రెండు టేస్ట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే మ్యాంగో పికిల్ టేస్ట్ చేద్దాం. దీంట్లో కలిపాను అనమాట మొన్ననే. నిజంగా మ్యాంగో పికిల్ మొన్న కూడా స్మెల్ అదిరిపోయింది. చూడండి mango pickle. Video back camera పెట్టి చూపిస్తా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, సూపర్ కదా. ఇప్పుడైతే అన్నంలో కొంచెం వేసుకొని తిని చూద్దాం. ఇప్పుడైతే మ్యాంగో పికిల్ వేసుకొని టేస్ట్ చేసి చూద్దాం కొంచెం. యాక్చువల్లీ ఇది వేడి వేడి అన్నంలో అయితే మస్తు ఉంటుంది, అందుకనే కొంచెం అన్నం వేడి చేసుకున్నా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నాకు ఆయిల్ వేసుకొని తినడం అంటే ఫుల్ ఇష్టం అసలు. వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. మరీ అంత వేడిగా ఏం లేదన్నం, పైగా ఎండాకాలమే కాబట్టి. ఇది ఎక్కువ కరీంనగర్ సైడ్ ఇట్లనే పెడతారు, ఆంధ్ర సైడ్ కూడా పెడతారు, కానీ వెరైటీగా పెడతారు, ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ముద్ద మీకే. పుల్ల పుల్లగా ముక్కలు పంటి కింద తగులుతున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంది, నిజంగా చాలా బాగుంది. మామిడికాయ అయితే చాలా పులుపు ఉంది. మా చెట్టుది కూడా కలిపాను కదా, అది ఇంకా అక్కడక్కడ పులుపు ఎక్కువ చూపిస్తుంది. అద్దరిపోయింది. అదృష్టం ఉండాలి. సూపర్ టేస్ట్ ఉంది గాయ్స్, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ సమ్మర్లో మ్యాంగో పిక్కలు వేరే లెవెల్ ఉంటుంది. అండ్ కాకరకాయ కారం నాకు ఇట్లా ఉండాలి, విడివిడిగా ఉండాలి. సో ఇందులో నేను పల్లీలు కూడా వేసిన. కాకరకాయ కారం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కరకర అనాలి ముక్కలన్నీ. మంటకి మస్తు ఇదవుతుంది. ఈరోజు శ్రీరామనవమి కదా, ఏం వంట చేయాలో అర్థం కాలేదు, అందుకే ఇదైతే కాకరకాయ ముక్క చూడండి.
మైండ్ పోతుంది అనుకోండి. చాలా బాగుంది. చేదు, పల్లీలు, కొంచెం సాల్ట్, కొంచెం కారం. నిజంగా జోక్ చేయట్లేదు, it's too good అసలు. చాలా స్పైసీ అండ్ ఎల్లిపాయ కారం వేసాను అనమాట దీంట్లో. అద్దరిపోయింది గాయ్స్. ఇలాంటి వీడియోస్ అస్సలు మిస్ అవ్వద్దు, మీరు కూడా ట్రై చేయండి. కావాలంటే కాకరకాయ కారం చేసినప్పుడు చెప్తా. కర్రీ కూడా చేసిన, కర్రీ నాకు ఇష్టం ఉండదు, కాకరకాయ కారం కిరాకు ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతే. Thank you for watching guys.